వాళ్ళ ఫిలిం నగర్ ని ఇక్కడ ఈ ల్యాండ్ ఇచ్చి ఫిలిం నగర్ ఎస్టాబ్లిష్ చేసింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ ఉండి కార్మికులందరి కోసం చిత్రపురి కాలనీ కావాలని ప్రత్యేకంగా పట్టుబట్టి మరి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు రాజశేఖర రెడ్డి గారిని కానీ మిగతా మంత్రులు కానీ అడిగి చేపించి ఇక్కడ వాళ్ళందరికీ కొంత వెసులుబాటు ఏర్పాటు చేశారు. వాటితో పాటు ఇంకా అనేక కార్యక్రమాలు ఫిలిం ఇండస్ట్రీ, ఫిలిం క్లబ్ కానీ లేకపోతే ఈ పరిసర ప్రాంతాల్లో కానీ ఏ అభివృద్ధి జరిగినా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మాత్రమే జరిగింది. సినీ పరిశ్రమలో ఎవరికి ఏ సమస్య వచ్చినా ప్రభుత్వానికి రిప్రజెంట్ చేస్తే స్పందించినటువంటి రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ లేదు. ఏ సమస్య వచ్చినా రిప్రజెంట్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించింది, దానికి కావాల్సినటువంటి నివారణ చర్యలు కూడా చేపట్టింది. ఇవాళ మనం చూసాం పది సంవత్సరాలు, నేను ప్రత్యేకంగా రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు కానీ వాస్తవ పరిస్థితులు అయితే చెప్పదలుచుకున్నాను. పది సంవత్సరాలు సినీ పరిశ్రమకు సంబంధించి మనకంటే ఎటువంటి అవార్డులు లేవు. గతంలో ఉండేటువంటి ఆ నంది అవార్డ్స్, ఫిలిం అవార్డ్స్ చేసుకునేటువంటి పరిస్థితుల్లో హైదరాబాద్ లో ఇక్కడ ఇండస్ట్రీ మొత్తాన్ని ఎస్టాబ్లిష్ చేస్తే హైదరాబాద్ లో ఫిలిం ఇండస్ట్రీ అనేది పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతూ ఉంటుంది. మీ అందరికీ అవార్డ్స్ ఇచ్చి ప్రభుత్వ పరంగా ఒక ప్రత్యేకమైనటువంటి ఇండస్ట్రీగా ఇండస్ట్రీగా గుర్తింపు ఇస్తే ఇక్కడ బాగా పెరుగుతుంది అనేటువంటి ఆలోచనతో అవార్డ్స్ అందించి ప్రోత్సహించేటువంటి పది సంవత్సరాలు లేకపోతే కూడా మనం వచ్చిన తర్వాత వెంటనే ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా దిల్రాజు గారిని నియమించి వారి సలహాలు సూచనలు తీసుకొని మా సినిమాటోగ్రఫీ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసి కూర్చొని ప్రత్యేకంగా ఎట్టి పరిస్థితులు ఎంత ఖర్చు అయినా సరే మనం ఈ అవార్డు చేయాలని చెప్పి పెద్ద ఎత్తున అవార్డు చేసినటువంటి ఫంక్షన్ చేసింది కూడా మొట్టమొదటిసారి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఇలా అనేక కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ఫిలిం ఇండస్ట్రీకి విడదీయరానిటువంటి సంబంధం. కార్మికులకు సంబంధించి నూతనంగా ఎప్పుడు వెంకటరెడ్డి గారు చెప్తూ నేను చాలా ఈ ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంగా కొన్ని బస్తీలకు వెళ్తే చాలా రోజుల నుంచి పది సంవత్సరాల నుంచి మేము రేషన్ కార్డ్స్ కోసం ఎదురు చూస్తా ఉన్నాం. పది సంవత్సరాలు ఇవ్వలేదండి, ఒకటేసారి సడన్ గా మాకు రేషన్ కార్డులు అన్ని వచ్చాయి, సన్నబియ్యం ఇస్తా ఉన్నాం, రెండు వందల యూనిట్లు ఫ్రీ పవర్ వస్తా ఉంది, మాకు ఇబ్బంది లేకుండా నడుస్తా ఉందని చిన్న కార్మికులు చిన్న చిన్న కార్మికులు చెప్తా ఉంటే నిజంగా సంతోషం అని కూడా అనిపించింది. అందుకని మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, ఈ ఈ విషయాలు చేసుకుంటూ భవిష్యత్తులో కూడా వెంకటరెడ్డి గారు అన్నట్టు హైదరాబాద్ నగరాన్ని దేశంలోనే ఒక